ellora గుహలు అని చెప్పిన కదా, అక్కడ చూద్దాం. ఫస్ట్ మనం ellora రాగానే అక్కడ మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్ తీసుకున్న తర్వాతనే మనకు లోపలికి ఎంట్రీ ఉంటుంది. అక్కడ చెకప్ ఉంటుంది. అక్కడ టికెట్ ఇచ్చేసి మనం లోపలికి వెళ్ళాలి. ఇవి చూడండి చెట్లు ఎంత మంచిగా ఉన్నాయి. మెయింటైన్ చేస్తారు కదా చెట్లను. ఇక్కడ తీసుకుపోయి ఇంటికాడ పెట్టుకునేది ఉంది. ఈ మొత్తం గార్డెన్
ఏంటి చిన్న
మన భారతదేశంలో ఉంది ఇదే ఒక్క జెండా.
మన జెండానే.
మంచిగా అన్ని కవర్ చేసుకొని రావాలా. Good afternoon. ఇప్పుడే లంచ్ చేసి
చాలా రోజులు ఇది ఎప్పటి నుంచో ఉంది.
చాలా ఎంత బాగుంది. అటు సైడ్ చూడండి బావేనా? ఇంట్లోకి వచ్చేస్తున్నాయి నీళ్ళన్నీ.
వాటర్ చూడ ఎంత బాగా పోతుంది. మొత్తం.
ఎంట్రన్స్
చీకటి ఉన్నాయి,
ఎంట్రన్స్ కాగానే ఇక్కడ ఇలా ఉంటుంది. ఈ మధ్యలో ఎలిఫెంట్ చూడండి ఎంత పెద్దగా చేశారు, మొత్తం స్టోనే.
అంత పెద్ద
ఇది గజస్తంభం టైప్ ఒకటి, టోటల్ స్టోనే మొత్తం, ఎక్కడ కూడా ఏం యూజ్ చేయకుండా ఓన్లీ స్టోన్ పైన చెక్కారు ఇది మొత్తం.
మళ్ళీ
పై వరకు మొత్తం టోటల్ ఎంత నీట్గా చెక్కారు మొత్తం. ఇవి చూడండి ఎంత బాగుందో, ఇంత పెద్ద ఏనుగు. ఇంకా పైకి వెళ్ళి చూద్దాం ఇంకెలా ఉందో. ఇక్కడ కాలేజీ పిల్లలు వచ్చారు, ఎవరు కాలేజ్ కాదు స్కూల్ పిల్లలు అంతే. స్తంభం చూడండి ఎంత పెద్ద ఉంది.
చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు శివుడు ఉన్నాడు. ప్యూర్ స్టోన్, ఇది ఇప్పుడు చాలా కాలం రోజులు మొత్తం స్టోన్తోనే చెక్కిన శిల్పాలు ఇవి. అప్పుడు కూడా ఆ రోజుల్లోనే కూడా ఎంత పర్ఫెక్ట్గా చెక్కిరో చూసారు. ఆ ఎలిఫెంట్ కానీ ఆ శివుడి ఫేస్ కానీ మొత్తం పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇటు టర్న్ చేస్తే ఇటు మనకు ధ్యానం
నాట్యం చేస్తుంది.
నటరాజ స్వామి అదంట. కానీ చాలా గ్రేట్ కదా, అప్పుడు కూడా మొత్తం అంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే.
ఇటు నటరాజస్వామి, ఇటేమో ధ్యానం చేస్తారు, ధ్యానంలో వచ్చింది.
శివుడు ధ్యానంలో కూర్చున్నాడు. ఇక్కడ విష్ణుమూర్తి,
బ్రహ్మ బ్రహ్మ
బ్రహ్మ బ్రహ్మ సారీ.
నైట్ పైకి వెళ్దామా?
పైన మరి
ఇక స్టెప్స్ పైకి ఎక్కడానికి గుహల పైన
రండి మరి మెల్లగా.
కొనకోకు
ఆగు, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇదే మొత్తం రాతి స్తంభం. అంత పైనకి ఎట్లా చెక్కిరేమో కానీ
పైనుంచి చెక్కుంటూ వచ్చినట్టున్నారు మొత్తం.
పైనకించి కిందికి వచ్చిర్రు అనుకుంటా. కానీ ఇంకా అప్పటి కాబట్టి కొంచెం కొంచెం బ్రేక్ అయిపోయినాయి అన్నీ. సరే లోపలికి పోదాం పద.
பொறி கொடுப்பாங்க. அந்த பொறி வாங்கி புறா போட்டு இது மாதிரி மைதா.
మంచిగా ఉంది. పైనకి తీసినావా?
করে তাহলে আরো হেলদি থাকা যায়, ওটা একটা নিতে হবে।
ఒక సెల్ఫీ ఇటు టర్న్ చేసి అందరినీ నేను. బాగుందా?
మగపిల్లలు చూడలేరా? అక్కడికి రాగా నిలబడి చూసింది అది.
ఈ వ్యూ బాల్కనీ టైప్ ఉంది ఒకటి.
బాల్కనీ వ్యూ. అప్పట్లో కూడా బాల్కనీ వ్యూ చేసిరంటే గ్రేట్ పర్సన్సే.
జాగ్రత్త ఇక్కడ,
ఓ కిందికి
జాగ్రత్త అని పట్టుకో.
లైవ్ పెట్టండి యూట్యూబ్లో, ఇది ఎట్లయినా వస్తాయి. ఇక్కడ చూద్దాం. అమ్మో వావ్,
ఇంకా అటు ఇంకా అటు వెళ్దాం పా, పైకి వెళ్దాం. ఇంకా ఇంకా పైకి వెళ్తుంది, అందరు వెళ్తారు, పైకి వెళ్తున్నారు.
వెళ్తుండ్రు కదే.
ఇది ఇంకొక సైడ్. ఇంత మంచిగా బాగా ఎంత బాగా చెక్కారు వాళ్ళు. అక్కడ ఉన్నారు. అది నందీశ్వరుని దర్శనం చేసుకొని ముందు టెంపుల్ ఉంది అనుకుంటా.
శివలింగం ఉన్నది లోపల, పెద్ద శివలింగం ఉన్నది.
ఈ చీకట్లో ఏం కనిపించట్లేదు గుహలో.
ఇక్కడ
లైట్
పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
లింగం దగ్గర ఒక ఫోటో తీసుకుంటాడు, పెద్ద లింగం.
దా దా
అలా స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు మనం.
చెప్పులు
జై పోదాం మళ్ళీ అటు.
అది ఉంది బట్టి మంచి కూర్చుంది.
అయ్యో బాబా బొజ్జగణపయ్య
గణపయ్య
మంచిగా ఉండ్రాలని తిరిగి బొర్రలు వేసుకుని వస్తున్నా.
ఎంత డౌన్ ఉందో చూడండి.
ఎంత పైనకుంది బాబా అది బండ.
ఇంకా ఎక్కిన కొద్ది ఇంకా పైకి ఉన్నాయి. టెంపుల్ కూడా ఎంత పెద్ద ఉంది చూడండి. లోపల పెద్ద శివలింగం. దా ఇలా రౌండ్ చూడండి.
చిన్న పాప
పాలమంట గీడికి వస్తుంది.
ఇలా
కొబ్బరికాయలు కొట్టినాయి, అభిషేకం చేస్తున్నాయి. దాన్ని
కొబ్బరికాయ ఇందాక శివలింగం అక్కడ వాటర్ కొట్టిన అన్ని ఇటు సైడ్కి వచ్చేస్తాయి.
గట్ల ఎందుకు ఎగురుతున్నాను నీళ్ళు?
విగ్రహాలు ఎంత బాగున్నాయి చూడు, ఎంత మంచి ఎక్కిలు అప్పట్లో. ఇది ఒక టెంపుల్.
So beautiful, so elegant, just looking like
విగ్రహాలు ఏం లేవు,
అక్కడక్కడ విగ్రహాలు దేవుడి ఉంటుండే కావచ్చు.
ఉంటుండే కావచ్చు కానీ తీసేసిర్రేమోనే.
అక్కడ విగ్రహం ఉన్న గద్ది ఉన్నది కానీ తీసేసింది.
so beautiful.
కానీ మస్తు పర్ఫెక్ట్గా ఉంటాయి కదా శిల్పాలు ఇక్కడ.
అవి కింద మనం
ఏ మమ్మ,
గంగా గిట్ల చూసి కనుస్తుంది ఇట్లా ఇట్లా
కానీ మొత్తం హ్యాండ్ వర్క్ కావచ్చు కదా బాబా.
మొత్తం హ్యాండ్ వర్క్. అప్పట్లో మిషన్ అట్లా ఏం లేవు, హ్యాండ్ వర్క్.
నిజంగా చక్రాలు
వాళ్ళే ఎంత మంచి
మొత్తం
ఎల్లోరా శిల్పం.
పట్టుకోరా మమ్మ.
దా దా దా.
అయిపోయింది.
మంగోళ్ళని
అదే
దాంట్లో అవి
విగ్రహాలు ఉండే తీసేసిండ్రు.
మనకు అప్పుడు వచ్చిన పండితులు
ఉంది మొక్కుకుంటే కూడా మాకు బుద్ధుడు ఉన్నారు, ఉంది అంది.
అవన్నీ ఇంకా కింద ఉంటాయి.
బుద్ధుడే తీసేసి మనవి పెట్టిండే.
ఏ లేదు, అవి ఎట్లున్నాయి అట్లే ఉంటాయి.
పెద్ద పెద్ద బుద్ధుడు లేకుండానే.
ఎలిఫెంట్ లయన్ అన్నీ కదా, పెద్ద పెద్ద ఉంది ఎలిఫెంట్స్ అయితే.
ఇంత పెద్ద గుహను ఎలా చెక్కారు, మొత్తం స్టోన్
అట్లా స్టెప్స్ ఉన్నాయి. ఎటు నుంచి ఎటు మూవ్ అవుతున్నావో అర్థమవుతలేదు. ఎటు తిరిగినా మళ్ళీ ఒకటే ఎంట్రన్స్.
ఇక్కడ పైనుంచి వాటర్ పడుతున్నాయి,
పడింది. ఎంత చల్లగా ఉన్నాయి వాటర్. టచ్ అయ్యి మళ్ళీ గాలికి ఎటు పడుతున్నాయి కూడా అర్థం కావట్లేదు.
పైనుంచి వాటర్ పడుతున్నాయి చూడండి.
అంటే ఏడేముంటుందో కానీ మొత్తం ఎలిఫెంట్లే ఉన్నాయి గుడి చుట్టూ. కొన్ని ఇవి నోసులు అంటే ఊడిపోయినాయా?
చెక్కంగా పోయినట్టున్నాయి, లేదంటే ఏమైనా డ్యామేజ్ అయినట్టున్నాయి. మొత్తం స్టోనే, ఎంత బాగుంది.
మొత్తం సరౌండింగ్ అంతా వాటర్ వాటర్. అంటే మనం ప్రదక్షిణ చేస్తాం చూడు వాటర్తో, సేమ్ అట్లా ఉంది.
ఇంత స్టోన్, ఇంత పెద్ద స్టోన్ ఎక్కడం అంటే గ్రేట్. మళ్ళీ ఇంత పెద్ద స్టోన్ ఉండడం ఇంకా గ్రేట్.
కదా.
మొత్తం స్టోనే.
అది చూడు వాటర్ వస్తుంది అక్కడ చూసి. వాళ్ళు బాటిలో పట్టుకుంటారు.
ఇక్కడ పైనుంచి వాటర్ వస్తున్నాయి.
ఆ బాబు పట్టుకుంటున్నాడు బాటిల్లో. స్మెల్ వస్తుంది,
గబ్బిలాలు అన్నీ ఉంటాయి.
ఇంకా స్మెల్ వస్తుంది. అబ్బా ఇక్కడ ఇంకా అట్లా చేసిర్రు.
ఈ ఆర్ట్ చూడండి ఎంత బాగుంది.
అసలు వాళ్ళకి ఆ థాట్ వచ్చింది కానీ గ్రేట్ అసలు.
విష్ణు అక్కడ పైన విష్ణుమూర్త.
ఏమో అర్థం కావట్లే.
దా.
ఇక్కడ గోడ పైన చూడండి ఎంత చిన్న చిన్న ఆర్ట్, ప్రతి ఒక్కటి క్లియర్గా ఉన్నాయి,
మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్క టైపు, సేమ్ లేవు, మళ్ళీ డిఫరెంట్.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్. ఇది చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
నిజంగా గ్రేట్ కదా. ఇంత పెద్ద బండ ఎందుకు ఉంది అసలు ఇక్కడ? అది ఎట్లా చేసారు నిజంగా? Thanks to వాళ్ళకి, చెక్కిన వాళ్ళకి చాలా గ్రేట్ అసలు. నేనైతే బాగా
పైనుంచి చెక్కుంటూ వచ్చింది కావచ్చు ఈ స్టోన్.
అదే కదా మరి డైరెక్ట్ ఎట్లా దిగొస్తా అంటే ఇక్కడికి నుంచి పోతే మళ్ళీ ఎట్లా దిగుతారు? కానీ వాళ్ళకి ఆ థాట్ వచ్చింది చూడు, అంటే ఒక టైప్ చెక్కాలి, ఈ ప్లేస్లో ఇదే రావాలి, ఈ ప్లేస్లో ఇదే రావాలని, అది గ్రేట్ అసలు.
పైన ఇంకా చూడాల్సిన చాలా ఉన్నాయి, అవన్నీ చూడాలంటే ఇక టైం సరిపోదు.
దాన్న పైన
Ellora ప్లాన్, లొకేషన్ ప్లాన్ మొత్తం ఎక్కడ ఎలాంటివి ఉన్నాయి అనేది మొత్తం డీటెయిల్స్ ఇది. ఇవన్నీ తిరగాలంటే మస్తు టైం పడుతుంది.
రండి రండి రండి, పైనకి అక్కడి వరకు వెళ్ళిపోదాం. వెళ్ళిపోతాం కానీ కాళ్ళు వస్తుంది, చల్లగా ఉంది నీళ్ళు కానీ దమ్మొస్తుంది.
చల్లగా ఉన్నాయా?
అక్కడ కిందకి వచ్చేసరికి
కానీ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి మొత్తం ఇంత బాగా. రండి, మరి బాగుంది ఇక్కడ వాటర్ ఫాల్ టైప్ ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి వస్తున్నాయి వాటర్ మొత్తం పైనుంచి, ఎక్కడి నుంచి, కొండల మధ్య నుంచి.
అబ్బులో అమ్మా
ఇవన్నీ కొత్తగా స్టెప్స్ కోసం ఇది పైకి ఎక్కడానికి కట్టినట్టున్నది ఇదంతా.
ఇట్లా ఎక్కి అట్లేనా
ఇందాక మనం చూసిన చెక్కిన శిల్పాలు మొత్తం ఇక్కడ టెంపుల్ది.
ఇక్కడ చూపించిన నీకు అమ్మ
ఇలా పైకి ఎక్కాలి, కానీ వర్షం పడ్డప్పుడు ఎక్కడ కుదరదు కావచ్చు, మొత్తం వాటర్ వస్తాయి అనుకుంటే. ఇక్కడ మొత్తం వాటర్ ఫాల్ టైప్ ఉంది ఇక్కడంతా. ఈ కొండ మొత్తం స్టోనే, ఈ స్టోన్లోనే ఇవి చెక్కిన శిల్పాలు ఇవన్నీ. గుడి మాత్రం మామూలు పెద్దగా లేదు, మొత్తం స్టోన్ వర్క్. ఇంకా పైకి అక్కడ వరకు వెళ్ళాలి.
అబ్బా నేను రేపు రానే.
వర్షం పడితే మాత్రం ఇక్కడ ellora మొత్తం వాటర్ ఫాల్ టైప్ ఉంది, వాటర్ వచ్చేస్తాయి ఇక కొండపై నుంచి.
మన హైలైట్ ఉంటుంది కదా.
అది అసలు వర్షం పడ్డప్పుడు ఇక్కడ ఎంట్రీ ఉండదు అనుకుంటా. ఇందాక మన కింద వాటర్ పడ్డాయి చూడు, అది ఇక్కడ నుంచి ఒక్కొక్క డ్రాపాలు కిందికి వచ్చేస్తుంది. అక్కడ పైకి ఎక్కరా అనుకుంటా అక్కడికి గుడి పైన అండి. చూడండి ఎంత బాగుంది.
పైన కూడా ఎంత మంచి ఫ్లవర్ వేసిర్రు.
ఇందాక మనకు వాటర్ ఒక్కొక్క డ్రాప్ పడింది కదా ఇక్కడ నుంచి పైకి కిందికి. కానీ ఎంత హైట్ ఉంది చూడండి, ఇంత హైట్ పై నుంచి మన వ్యూ బాగుంది. ఇంత పెద్ద టెంపుల్ మొత్తం స్టోన్, ఎక్కడ కూడా ఏం లేకుండా మొత్తం స్టోన్ పైన చెక్కారు మొత్తం ఇదంతా.
గ్రేట్ అసలు. వాళ్ళు మనకు కనబడితే దండేసి దండం పెడుతుంది.
ఆ స్టోన్ కూడా లేయర్ లేయర్గా ఉంది, స్టోన్స్ కూడా ఒక లేయర్ టైప్ ఒక్కొక్క లేయర్ లాగా ఉంది అనిపిస్తుంది స్టోన్.
కానీ నిజంగా చెక్క చాలా గ్రేట్
చాలా గ్రేట్. ఎంతమంది శిల్పులు చెక్కారు, ఇది ఒకరిద్దరు కాదు, కొందరు వందల వేల మంది శిల్పులతో చేసి ఉంటారు ఇదంతా.
కదా.
శిల్పాలు చూడండి ఎంత బాగున్నాయి. ఇంత హైట్ నుంచి చూస్తే కళ్ళు అయితే తిరుగుతున్నాయి. ఇక్కడనే ముందుకి ఇక్కడ ఉంది, ఎంత డౌన్ ఉంది చూడండి.
0 5.
ఆ కొండలపై నుంచి వాటర్ వస్తున్నాయి చూడండి.
கைஸ், நம்ம அரியலூர் டு மகாராஷ்டிரா ரயில்ல இன்னைக்கு எங்க இருக்கோம்னு கேட்டீங்கன்னா மகாராஷ்டிரால அவுரங்காபாத்ல தாங்க இருக்கோம். ஸோ இங்க வந்து நம்ம இப்போ எங்க வந்திருக்கோம்னு கேட்டீங்கன்னா ellora caves தான் வந்திருக்கோம். இது வந்து பார்த்தீங்கன்னா கைலாஷ் டெம்பிள்ங்க. ஸோ அப்படியே வந்து கேமராவை டேர்ன் பண்றேன், எப்படி இருக்குன்னு நீங்களே பாருங்க.
మనలాగే వ్లాగ్స్ తీసేవాళ్ళు యూట్యూబ్ పైన వాటర్ పడేవన్నీ కూడా ఇలా వాటర్ ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి అనుకుంటా.
సేఫ్టీ పిన్ ఏమంటున్నా కాంటా సేఫ్టీ పిన్ అంటే ఎక్కడ బలవంతం ఇస్తుంది కదా. అది నువ్వు పైనుండి చెప్పు, నేను కిందకించి తీస్తే ఇక్కడ ఉండు. అబ్బా స్కైకి దగ్గర ఉన్నావు బావ నువ్వు. మా అంటుకో. అయ్యి అందింది.
ఇక్కడ చూడు ఎంత బాగుంది, చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి అట్లుంది. ఇక్కడ నుంచి జాగ్రత్త, అక్కడనే ఉండు.
అమ్మ భయం భయం అవుతుంది బావా.
ఎంత పెద్దగా ఉంది గుడి
ఇది మొత్తం పెద్ద బండ.
మొత్తం, ఈ కొండ మొత్తం ఒక స్టోన్, ఆ స్టోన్ పైనే చెక్కారు ఇదంతా. ఎక్కడ కూడా ఏం లేకుండా మొత్తం స్టోన్ చూడు, మొత్తం టోటల్ ఆ స్టోన్నే పైనుంచి చెక్కుకుంటూ అలా వెళ్ళారనుకుంటా నేను, నాకు తెలిసి
కానీ అలాగ తాట వచ్చి పైనుంచి కొంచెం కొంచెం చేసుకుంటే కిందికి.
చెక్కుంటూ వచ్చిన. ఎందుకంటే ఎంత ఆర్ట్, ఎంతమంది శిల్పులు కలిసి చెక్కితే ఈ టైప్ అయింది అనుకో,
ఈ జనరేషన్లో ఎవరు చేయలేరు అబ్బా ఇలా.
చేయలేరు కాబట్టి అప్పట్లోనే ఇంత బాగా చేశారు, అందుకే ఇంత ఆదరణ తెలుసు.
కానీ నిజంగా ellora అంటే ఎల్లోరానే.
ఇక్కడనే కొండపైన టెంపుల్, లోపల నంది శివుడు ఉన్నట్టు శివలింగం ఉంది.
ఇక్కడ మన టెంపులా శివుడు ఉన్నాడు.
ఇక్కడికి వెళ్ళడానికి కూడా మొత్తం రాళ్ళు చెక్కినట్టున్నాయి.
ఎక్కేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది,
జాగ్రత్తగా రండి.
ఓకేనా?
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
శంభో
వాయిస్ రీడ్ సౌండ్ వస్తుంది.
శంభో.
లింగం బాగుంది, లోపల చూడు ఎంత శివలింగం ఎంత బాగుంది.
ఒకసారి ముట్టేసుకోవాలి
అక్కడే కాదు,
అది మళ్ళీ లోపల వాళ్ళ పూజలు ఉండదు కదా. ఇటు కిందికి చూపించు, ఇక్కడ కొండల టైప్ ఉంది.
ఇక్కడ కోనే టైప్ చిన్నగా భలే ఉంది. మన వర్షం నీళ్ళు అన్నీ ఇక్కడ వచ్చి స్టోర్ అవుతాయి అనుకుంటే. ఇక్కడ చూడు ఒక్కొక్క డ్రాప్ ఇక్కడ వచ్చేస్తుంది వాటర్.
కావచ్చు.
ఈ వాటర్ అన్నీ వచ్చేసి ఇక్కడ నుంచి అందరికి వెళ్ళిపోతున్నాయి. ఈ స్టోన్స్ కూడా నడవడానికి కూడా వీళ్ళు మొత్తం చెక్కిన ఇట్లా ఉన్నాయి.
అదే
వాటర్ పడి పడి
వాటర్ పడి పడి ఇట్లా అయినాయా?
కాదు చెక్కినట్టున్నారు, తర్వాత వాటర్తోనే మొత్తం అయిపోతుంది.
వాటర్తో కూడా కొంచెం పోతుంది కదా.
ఈ టెంపుల్ చూడు, ఇందులో కూడా ఈ స్టోన్లో కూడా ఇక్కడ కూడా టెంపుల్ ఒకటి ఉంది.
లోపల చూద్దాం.
ఇది ఒక గుహ టైప్ ఉంది.
స్మెల్ గబ్బిలాలు స్మెల్
లోపల అన్ని గబ్బిలాలు ఉన్నాయి. స్మెల్ అయితే ఇట్లా వస్తుంది. సరౌండింగ్ గుడి కానీ భలే ఉంది ఇక్కడ గుడి. ఈ గుడి ఎంట్రన్స్ అదా లేకపోతే ఏంటి, మొత్తం గుహలా ఉంది అది.
ఏమో అసలు అర్థమవుతలేదు కదా.
స్మెల్ అయితే అబ్బా, గబ్బిలాలు మొత్తం ఫుల్ గబ్బిలాలు ఉన్నాయి లోపల, మొత్తం గుహలా ఉంది లోపల.
స్మెల్ ఘోరం వస్తుంది. కానీ అది కిందికి ఉంది, పైనకి.
ఇది ఇంకా కుండ ఇంకా ఉంది, మొత్తం స్టోనే.
మహారాష్ట్ర అది
అటద్దు.
చాలా పురాతనమైన కట్టడం ఇది. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ డిస్టిక్లో మన ellora అని ఒక విలేజ్. అందులో ఒక పెద్ద కొండ. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుందేమో తెలియదు కానీ ఇక్కడ నుంచి అక్కడి వరకు కిందికున్న కొండను మొత్తం చెక్కుకుంటూ చెక్కుకుంటూ వచ్చి ఇవి ఇంత మంచి ఆర్ట్ చేసి మనందరికీ చూడడానికి కనువిందుగా చేసిర్రు కదా. నిజంగా వాళ్ళకు ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అలాగే మాతో పాటు మీరు కూడా చూడాలన్న చిన్న ప్రయత్నంతో మా కష్టపడినా కానీ మీకోసం ఇక్కడ వరకు వచ్చినాము. దయచేసి అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మర్చిపోకండి. దమ్మొస్తుంది. వచ్చిన వాళ్ళు మాత్రం జాగ్రత్త, వాటర్ బాటిల్ మాత్రం కంపల్సరీగా తెచ్చుకోవాలి ఎవరికైనా చూడడానికి వస్తే. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ ellora caves అంటే ఇక ఫేమస్ వాళ్ళలోనే. Okay, thank you.
ఒకటి అయిపోయింది, ఇప్పుడు ఇంకో కేవ్ ఇంకో దగ్గరికి వెళ్తున్నా. మరి తిరగాలంటే ఫుల్ టైం పట్టేటట్టుంది, ఇంకా చాలా ఉన్నాయి. ఇటొకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. చూద్దాం, అయినంత వరకు అయితే కవర్ చేద్దాం.
ఇది మొత్తం చూడాలంటే ఒక ఫుల్ డే కేటాయించాలి దీనికి, కానీ మన దగ్గర అంత టైం లేదు. లోపలికి ఎంట్రీ ఉంది, వెళ్తే మన సబ్స్క్రైబర్స్ కోసం వెళ్తున్నా లోపలికి, మీకు కూడా చూపించడానికి. టైం అయిపోయింది, రమ్మని చెప్పి డ్రైవర్ ఫోన్ చేస్తున్నాడు. అంతా చూపిద్దామంటే టైం లేదు. మ్యాక్సిమం అయినంతవరకు అయితే కవర్ చేశాను. ఈ ఆర్ట్ చూడండి ఎంత బాగుంది. ఇక్కడైతే వాటర్ ఫాల్ టైప్ ఉంది, చాలా బాగుంది. వాటర్ ఫౌంటైన్ ఎంత బాగుంది చూడండి. కిందికి లోపలికి అక్కడ వ్యూ అయితే మామూలు లేదు, చాలా బాగుంది. పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. భలే పడుతున్నాయి వాటర్ మంచిగా.
వ్యూ పాయింట్ ఎంత బాగుంది చూడండి.
చేంజ్ करते.
చలో ఇంకా వెళ్ళి లోపలికి ఇంకా చూపించాల్సింది చాలా ఉంది. అటు లోపలికి వెళ్ళొచ్చు, కానీ టైం లేదు మాకు, ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళాలి. అందుకే డ్రైవర్ ఫోన్ చేస్తున్నాడు, తొందరగా వెళ్ళాలి. అందుకే మ్యాక్సిమం అయినంత వరకు కవర్ చేస్తున్నా.
కిందికి వెళ్ళి చెప్పేంత ఓపిక లేదు, ఇక్కడే చెప్పేస్తున్నా. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. డైలీ అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాం. Subscribe to chalaki pilla and bell icon కొట్టడం మర్చిపోవద్దు. ఓకే.